హలో ఎస్ ఫ్రెండ్స్, మనం ప్రీవియస్ వీడియోలో science and technology revision part సిరీస్లో భాగంగా important questions with answer చూసాం కదా. సో ఈ వీడియోలో దానికి కంటిన్యూషన్ పార్ట్లో పార్ట్ టూ డాక్యుమెంట్ టూని చూద్దాం. ఈ వీడియోలో మనం కొన్ని క్వశ్చన్స్ విత్ ఆన్సర్ డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకి B C G vaccine, Bacillus Calmette Guerin vaccine used for which disease అని ఉంది. So the answer is tuberculosis, T B. So దాంతోపాటు ఇంకొక వ్యాక్సిన్స్, కొన్ని వ్యాక్సిన్స్ శాన్వాక్ అనే వ్యాక్సిన్ ఉంటుంది. సో ఈ శాన్వాక్ అనే వ్యాక్సిన్ మనకి హెపటైటిస్ కోసం యూజ్ చేస్తారు, హెపటైటిస్ డిసీజ్ కోసం యూజ్ చేస్తారు. దీంతోపాటు ఆల్రెడీ తెలిసిందే polio vaccine use polio vaccine use for polio disease. దాంతోపాటు small vax small vax ఇది యూజ్డ్ ఫర్ మసూచి. సో ఈ రకంగా మనకి important వ్యాక్సిన్స్ అనేవి యూజ్ చేయడం జరుగుతుంది. సో తర్వాత క్వశ్చన్ చూద్దాం. What is herd immunity and Janata curfew on which date? So Janata curfew అనేది మనకి పీపుల్ మార్చ్ ట్వంటీ సెకండ్న మనకి విధించడం జరిగింది, between seven A M to nine P M. ఈ జనతా కర్ఫ్యూలో పబ్లిక్ అన్న వాళ్ళు స్వతహాగా వాళ్ళకి హోమ్ క్వారంటైన్ పాటించవలసిందిగా హానరబుల్ పిఎం సార్ అప్పుడు రిక్వెస్ట్ చేయడం జరిగింది. So that is Janata Janata curfew quarantine. So what is herd immunity అంటే ఈ వ్యాక్సినేషన్ ద్వారా రెసిస్టివ్ పవర్ ఉండడం వల్ల అటు అటువంటి డిసీజ్ అనేది స్ప్రెడ్ అవ్వడం జరగదు. సో దాన్నే హెర్డ్ ఇమ్యూనిటీ అని అంటారు. సపోజ్ ఏదైనా ఒక పర్సన్, ఇది ఒక కమ్యూనిటీ అనుకుంటే, ఏదో ఒక వీళ్ళు వీళ్ళు వ్యాక్సినేటెడ్, ఈ పర్సన్ వ్యాక్సినేటెడ్, ఈ పర్సన్ వ్యాక్సినేటెడ్, ఈ పర్సన్ వ్యాక్సినేటెడ్. ఫర్ సపోజ్ ఏదైనా ఒక పర్సన్కి డిసీజ్ స్ప్రెడ్ అయినట్టు ఉంటే ఈ పర్సన్ నుండి ఈ పర్సన్ డిసీజ్ అనేది స్ప్రెడ్ అవ్వదు, ఎందుకంటే ఈ పర్సన్ ఆల్రెడీ ఇమ్యూనిటెడ్ కాబట్టి. సో ఈ పర్సన్ నుండి ఈ పర్సన్కి డిసీజ్ ఏమైనా స్ప్రెడ్ అవుతుందంటే డిసీజ్ కూడా స్ప్రెడ్ అవ్వదు, ఎందుకంటే ఈ పర్సన్ కూడా ఇమ్యూనిటీ కాబట్టి. సో దీన్నే మనం హెడ్ హెర్డ్ ఇమ్యూనిటీ అని అంటారు. సో తర్వాత క్వశ్చన్ చూద్దాం. On which date on which act the lockdown was deployed అని ఉంది. అంటే ఏ ఏ చట్టాన్ని బేస్ చేసుకుని లాక్డౌన్ విధించారని చెప్తున్నారు. This is called Epidemic Disease Act eighteen ninety seven. అంటే అంటువ్యాధుల వ్యాప్తి చట్టం ఎయిటీన్ నైంటీ సెవెన్ బేస్ చేసి లాక్డౌన్ అనేది విధించడం జరిగింది. దీని ప్రకారం మనకి జిల్లా స్థాయిలో లాక్డౌన్ ప్రకటించడం డిస్ట్రిక్ట్ కలెక్టర్కి అయితే ఉంటుంది. దీని ప్రకారం ప్రజలు అనేవాళ్ళు ఇంటి హోమ్ క్వారంటైన్ పాటించాలి, ఇంట్లోనే మాత్రం ఉండాలి, అంటే తమ నివాసాలుగా పరిమితం అవ్వాల్సి ఉంటుంది. అండ్ ఎమర్జెన్సీ సర్వీస్ అయినటువంటి హెల్త్ కేర్ అండ్ ఫైర్కి మాత్రం పర్మిషన్ అయితే, మొదలగు ఏవైతే ఎమర్జెన్సీ సర్వీస్ ఉంటాయో వాటికి మాత్రం పర్మిషన్ అనేది ఉంటుంది.
తర్వాత క్వశ్చన్ చూద్దాం. ఇంటర్నేషనల్ డే ఆఫ్ ఎపిడమిక్స్ అనేది ఏ రోజున సెలబ్రేట్ చేసుకుంటారని అడుగుతున్నారు. సో అది డిసెంబర్ ట్వంటీ సెవెంత్న ఇంటర్నేషనల్ డే ఆఫ్ ఎపిడమిక్స్ అనేది సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. తర్వాత ZyCoV D is a m R N A based vaccine or D N A based vaccine అని చెప్పి నెక్స్ట్ క్వశ్చన్ అడిగారు. జైకోవ్ డి అనేది డిఎన్ఏ ప్లాస్మిడ్ బేస్డ్ వ్యాక్సినేషన్ అండి కోవిడ్ నైన్టీన్ది. అది ఎవరు డెవలప్ చేశారా అంటే ఇండియాలో ఉన్నటువంటి Indian pharmaceutical company Cadila health care అని దీన్ని డెవలప్ చేశారు with the support of Biotech Industry Research Assistance Council. So remaining కొన్ని వ్యాక్సిన్ చూద్దాం. కోవాక్సిన్ వ్యాక్సిన్ ఉంది. కోవాక్సిన్ దీన్ని డెవలప్ చేసింది Bharat Biotech company, India. Sputnik V vaccine ఉంది. దీన్ని డెవలప్ చేసింది Russia కం Russian based company. Moderna vaccine ఉంది. ఇది యుఎస్ బేస్డ్ కంపెనీ దీన్ని డెవలప్ చే డెవలప్ చేయడం జరిగింది. దీంతోపాటు ఫైజర్ అని ఉంది. ఫైజర్ అండ్ బయోటెక్ జర్మనీ వాళ్ళు the Pfizer and BioNTech German based company దీన్ని డెవలప్ చేయడం జరిగింది. ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్ ఉంది. Oxford AstraZeneca Oxford AstraZeneca. Question ఏంటంటే ఆల్రెడీ మనం డిస్కస్ చేసింది ప్రీవియస్ వీడియోలో, కోవాక్సిన్ వ్యాక్సిన్ అనేది ఏ కంట్రీ డిజైన్ చేసిందని చెప్తున్నారు. ప్రొడక్ట్ తయారు చేసింది is called Indian company Bharat Biotech with collaboration of I C M R, Indian Council of Medical Research and N I V, National Institute of Virology, Pune. Sputnik vaccine అనేది ఆస్ట్రేలియా డిజైన్ రష్యా డిజైన్ చేసింది. మోడర్నా వ్యాక్సిన్ అనేది యూఎస్ఏకి చెందింది. ఓకే, తర్వాత క్వశ్చన్ ఏంటంటే ఇన్ the year twenty ట్వంటీలో మన ఇండియాలో ఉన్న టోటల్ ఫెర్టిలిటీ రేట్ ఎంత ఉంది, ఇండియన్ మటర్నిటీ రేట్ ఎంత ఉంది, మెటర్నిటీ మోర్టాలిటీ రేట్ ఎంత ఉందో కూడా అడుగుతున్నారు. సో రెండు వేల పద్దెనిమిది ఇరవై కల్లా మన ఇండియాలో ఎంఎంఆర్ అనేది నైంటీ సెవెన్గా ఉంది. అది టూ థౌజండ్ వన్ త్రీలో త్రీ not వన్గా ఉంది. ఐఎంఆర్ ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ ఎంత ఉంది అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో అది ట్వంటీ సెవెన్గా ఉంది. బట్ టూ థౌజండ్ ఫైవ్కి వస్తే అది ఫిఫ్టీ ఎయిట్గా మాత్రం ఉంది. So T T F R total fertility rate, సంతాన సాఫల్య రేట్ ఎంత ఉంది అంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో అది టూ పాయింట్ త్రీగా ఉంది. టూ థౌజండ్ ట్వంటీకి వచ్చేసరికి అది ఎంత తగ్గిందంటే టూ పాయింట్ జీరో అంటే టూగా ఉంది. దీంతో పాటు మనకి లీస్ట్ ఎంఎంఆర్గా ఉన్నటువంటి స్టేట్ ఏ అంటే కేరళ. కేరళలో ఎంఎంఆర్ ఎంత ఉంది అంటే it is called nineteen. ఆ తర్వాత స్టేట్ మహారాష్ట్ర, ఆ తర్వాత వచ్చి తెలంగాణ. సో క్రొనాలజికల్ ఆర్డర్లో ఎంఎంఆర్ ఏ స్టేట్ తక్కువగా ఉంది అంటే కేరళ, తర్వాత మహారాష్ట్ర, తర్వాత తమిళనాడు. తర్వాత క్వశ్చన్ ట్వంటీ ట్వంటీ త్రీలో హెల్త్ కేర్ సెక్టర్ అంటే జీడిపిలో దానికి ఎక్స్పెండిచర్ ఎంత ఉంది అంటే it's two point one percent of G D P health care sector. అది దేన్ని బేస్ చేసుకుని ఎకనామిక్ సర్వే ట్వంటీ ట్వంటీ త్రీలో ఏం మెన్షన్ చేస్తారంటే health care sector G D P two point వన్గా ఉంది.
నెక్స్ట్ తర్వాత question, on which date World Health Organization declared ఈ వరల్డ్ హెల్త్ ఎమర్జెన్సీని WHO అంది ఏ డేట్ని డిక్లేర్ చేశారని చెప్పి ఉంది. This called March eleventh twenty ట్వంటీన. So ఎప్పుడైతే చైనాలో ఈ డిసీజ్ అనేది అవుట్ బ్రేక్ అయిందో అప్పుడు గో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది దీన్ని వరల్డ్ హెల్త్ ఎమర్జెన్సీగా డిక్లేర్ చేయడం జరిగింది. తర్వాత ఈ సంజీవిని మీన్స్ టెలిమెడిసిన్, దానిలో ఏపీ ర్యాంక్ ఎంత అంటే this call first place. A P rank and telemedicine or ఈ సంజీవినిలో మన ర్యాంక్ ఎంత అంటే this called first place. తర్వాత question, what are bacterial, viral and protozoan diseases అని ఉంది. సో ఆ డిసీజెస్ ఏంటంటే బ్యాక్టీరియా వచ్చే డిసీజెస్ ఏంటో చూద్దాం. Diphtheria, cholera, typhoid, syphilis, leprosy, meningitis, pneumonia, tuberculosis, whooping cough and tetanus. ఇంకా చాలా డిసీజెస్ ఉన్నాయి. సో ఇక బ్రీఫ్గా అడిగాం కాబట్టి important డిసీజెస్ ఏవైతే మెన్షన్ చేసాం. దీంతో పాటు ఇప్పుడు కలరా కోసం చూద్దాం. కలరా అనేది దేని వల్ల వస్తుంది అంటే లిబ్రియా కలరే అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది, లిబ్రియా కలరే. తర్వాత టైఫాయిడ్ అంటే ఏ బ్యాక్టీరియా వల్ల వస్తుంది అంటే typhoid salmonella typhi, salmonella typhi అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. సో దీనికి ఇచ్చే వ్యాక్సిన్ ఏంటంటే ట్యాబ్ టైఫాయిడ్ ఏబి. తరువాత మనకి టెటనస్ మీన్స్ ధనుర్వాతం. ఈ ధనుర్వాతం అనేది మనకి దానికి ఇచ్చే ఒక ఈ టెటనస్కి ఇచ్చే వ్యాక్సిన్ ఏంటంటే T T vaccine, tetanus toxoid. T T means tetanus toxoid. తర్వాత బ్యాక్టీరియా డిసీజ్ ఏంటంటే టీబీ, ట్యూబర్క్యులోసిస్. సో దీనిలో ప్రభుత్వం చేపట్టిన చర్యలు ఏంటంటే డాట్స్ అనే ఒక చర్యలు చేపట్టింది. Next R N T P, R N T C P means revised national T B control programme. DOTS means directly observed treatment short course. So యొక్క ఇటువంటి చర్యలను గవర్నమెంట్ చేపట్టింది. సో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చేసిందంటే ఈ రెండు వేల ఇరవై ఐదు కల్లా ప్రపంచంలో ఎరాడికేషన్ ఆఫ్ టీబీని టార్గెట్గా పెట్టుకుంది. తర్వాత డిసీజ్ వచ్చేసి లెప్రసీ. ఈ లెప్రసీ ఏ బ్యాక్టీరియా వల్ల వస్తుందంటే మైక్రో బ్యాక్టీరియం మైక్రో బ్యాక్టీరియం లెప్రే అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. దీనికి యూజ్ చేసే ట్రీట్మెంట్ ఏంటంటే ఎండిటి, మల్టీ డ్రగ్ థెరపీ అనేది ఈ లెప్రసీ ట్రీట్మెంట్లో వాడతారు. సో దీన్ని ఇచ్చే మెడిసిన్ ఏంటి అంటే డాప్సోన్, డాప్సోన్ అనే మెడిసిన్ దీనిలో వాడతారు. సో నెక్స్ట్ దీనివల్ల తర్వాత డిసీజ్ ఏంటంటే ఆంథ్రాక్స్. ఈ ఆంథ్రాక్స్ అనేది ఏ బ్యాక్టీరియా వల్ల వస్తుందంటే బ్యాసిల్లస్ ఆంథ్రాసిస్ అనే ఒక బ్యాక్టీరియా వల్ల ఈ యొక్క ఆంథ్రాక్స్ అనేది వస్తుంది.
తర్వాత వైరల్ డిసీజెస్ చూద్దాం. AIDS, human immunodeficiency, foot and mouth disease, hepatitis B, hepatitis B virus and measles. దీనిలో చూసుకుంటే మనం కోల్డ్, కోల్డ్ అనేది మనకి రైనో వైరస్ వల్ల స్ప్రెడ్ అవుతుంది. ఆ చికెన్ పాక్స్ అంటారు కదా, చికెన్ పాక్స్, చికెన్ పాక్స్ అనేది మనకి వ్యారిసెల్లా, వ్యారిసెల్లా అనే ఒక వైరస్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది. దీంతోపాటు మనకి మెజల్స్, మెజల్స్ అనేది మనకి వ్యారియోలా, వ్యారియోలా అనే ఒక వైరస్ ద్వారా మనకి వైరస్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది. డెంగ్యూ, డెంగ్యూ అనేది ఫ్లావి వైరస్, ఫ్లావి వైరస్ ద్వారా స్ప్రె స్ప్రెడ్ అవుతుంది. SARS, what the full form of SARS? Severe acute respiratory syndrome, severe acute respiratory syndrome ద్వారా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత హెపటైటిస్ బి, హెపటైటిస్ బికి యూజ్ చేసే వ్యాక్సిన్ ఏంటంటే శాన్వాక్. ఆల్రెడీ ఇంతకు ముందు మనం చెప్పడం జరిగింది శాన్వాక్. తర్వాత AIDS, human immune deficiency virus, ఇది హ్యూమ్ హెచ్ఐవి వైరస్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది. హెచ్ఐవి కోసం చెప్పుకుంటే డిసెంబర్ ఫస్ట్న ఎయిడ్స్ డేగా సెలబ్రేట్ చే ఎయిడ్స్ డే జరుపుకుంటారు. సో మన ఇండియాలో ఎయిడ్స్ యొక్క గణాంకాలను వేసే సంస్థ ఏంటంటే నాకో, నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ న్యూఢిల్లీలో ఉంది. సో ఎయిడ్స్ టెస్ట్లు ఏంటంటే ELISA, enzyme linked immunosorbent assay అంటారు, ఇది ఒక టెస్ట్ చేస్తారు. దీంతోపాటు వెస్టర్న్ బ్లాట్, ఇదొక టెస్ట్. దాంతోపాటు పీసీఆర్, పొలిమరేజ్ చైన్ రియాక్షన్ అనే ఒక టెస్ట్ని కూడా ఎయిడ్స్ ద్వారా ఎయిడ్స్లో చేస్తారు. తర్వాత చూసుకుంటే COVID nineteen, COVID nineteen vaccine ఉంది. కోవిడ్ నైన్టీన్, ఈ కోవిడ్ నైన్టీన్లో చాలా వేరియంట్స్ ఉన్నాయి. ఆ వేరియంట్స్ ఏంటో చూద్దాం. మన ఇండియాకి సంబంధించి మనకి డెల్టా వేరియంట్ ఇండియాకి సంబంధించిన కోవిడ్ వేరియంట్గా చెప్తారు. డెల్టా అనేది ఇండియాకి సంబంధించింది. ఆల్ఫా అనేది మనకి యూకేకి సంబంధించిన variant, alpha U K means Britain. Gamma అనేది బ్రెజిల్కి సంబంధించిన వేరియంట్, గామా గామా అనేది బ్రెజిల్కి సంబంధించిన వేరియంట్.
డెల్టా, ఆల్ఫా, గామా అయింది. తర్వాత వేరియంట్ ఏంటంటే బీటా. ఈ బీటా అనేది మనకి సౌత్ ఆఫ్రికాకి సంబంధించిన వేరియంట్. సో ఈ రకంగా మనకి బ్యాక్టీరియా, వైరస్ డిసీజెస్ మనం డిస్కస్ చేసాం. తర్వాత ఏంటంటే ప్రోటోజోన్ డిసీజెస్ చూద్దాం. వీటిల్లో ఉన్నవి ఏంటంటే malaria, toxoplasmosis, amoebiasis, trichomoniasis, babesiosis, sleeping sickness and blastocystis. ఇందులో చూసుకుంటే మలేరియా అనేది female sleeping sickness and blastocystis. ఇందులో చూసుకుంటే మలేరియా అనేది ఫిమేల్ ఎనాల్ ఎనాల్ఫిస్ అనే ఒక మస్కిటో ద్వారా ఇది స్ప్రెడ్ అవుతుంది. నెక్స్ట్ స్లీపింగ్ సిక్నెస్ అనేది ట్రిపసోమియా ట్రిపసోమియా అనే ఒక ప్రోటోజోన్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది. దాంతోపాటు మనకి కాలా హజర్. ఇక్కడ తర్వాత క్వశ్చన్ చూద్దాం. What is the crude birth rate of A P అని ఉంది and crude death rate of A P. So crude birth rate of A P వచ్చి year fifteen point seven and crude death rate is six point three. దీంతో పాటు ఇండియా యొక్క క్రూడ్ బర్త్ రేట్ అని చూద్దాం. ఇండియా యొక్క క్రూడ్ బర్త్ రేట్ వచ్చి nineteen point five and crude death rate is six. చూద్దాం. National Rural Health Mission and Mission in Indradhanush is started which year అని ఉంది. N R H M National Rural Health Mission అనేది twelfth April two thousand fifteen start చేశారు. అండ్ మిషన్ ఇంద్రధనుష్ అనేది December twenty fifth two thousand fourteen start చేశారు. ఈ మిషన్ ఇంద్రధనుష్ అనేది it's a immunization program immunization program. So దీనిలో సెవెన్ సెవెన్ టైప్ ఆఫ్ డిసీజెస్కి వీళ్ళు వ్యాక్సినేషన్ ఇస్తారు. అదొకటి diphtheria diphtheria pertussis, hepatitis, polio, T B and measles. So ఈ సెవెన్ టైప్ ఆఫ్ డిసీజెస్కి వీళ్ళు వ్యాక్సినేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో తర్వాత ఏంటంటే పిఎంజై ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన అనే ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేశారు. అది టూ థౌజండ్ ఎయిటీన్త్ లాంచ్ చేశారు. దీనిలో ఏంటంటే దీని టార్గెట్ ఫిఫ్టీ ఇండియాలో ఉన్న ఫిఫ్టీ క్రోర్ పీపుల్కి వీళ్ళు ఇన్సూరెన్స్ చేయడమే టార్గెట్గా పెట్టుకున్నారనమాట. ఫిఫ్టీ క్రోర్ పీపుల్. దీనిలో భాగంగా పెర్ ఫ్యామిలీ ఒక్కొక్క కుటుంబానికి per year five lakh rupees insurance facility వీళ్ళు కల్పిస్తున్నారు. That is called P M J Pradhan Mantri Jan Arogya Yojana. తర్వాత question, which portal use for COVID nineteen registrations and Aarogya Setu app designed by అని చెప్పి అడిగారు. కోవిడ్ నైన్టీన్ రిజిస్ట్రేషన్ యూజ్ చేసే యాప్ ఏంటంటే it's a CoWIN app. CoWIN app అనేది కోవిడ్ నైన్టీన్ రిజిస్ట్రేషన్ యూజ్ చేశారు. ఆరోగ్య సేతు యాప్ని ఎవరు డిజైన్ చేశారంటే National Informatics Centre N I C under the Minister of E T environment sorry Electronics and Information Technology.
Moscow Declaration for which disease and Nikshay portal use for which disease అని అడిగారు. మాస్కో డిక్లరేషన్ అనేది టీబీ డిసీజెస్ అంటే ట్యూబర్క్యులోసిస్ని ఏ రకంగా ఎరాడికేట్ చేయాలి, తగ్గించాలి అనే ఒక అంశం మీద ఈ యొక్క డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. నిక్షయ్ పోర్టల్ అనేది టీబీ ట్యూబర్కుల్ ట్యూబర్కులోసిస్ కంట్రోల్ ప్రోగ్రామ్ అంటే టీబీ డిసీజెస్ కోసం అనేది చెప్పి ఈ పోర్టల్ని గవర్నమెంట్ లాంచ్ చేసింది. తర్వాత question, ninety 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 mission indicate for which disease అని చెప్పి అడిగారు. అది హెచ్ఐవి డిసీజ్ కోసం ఇండికేట్ చేసింది. ఈ నైంటీ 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 స్ట్రాటజీ ఏంటంటే first ninety to ninety percent of people అనేవాళ్ళు ఎవరైతే హెచ్ఐవి I mean suffer అవుతున్నారో వాళ్ళని వాళ్ళ ninety percent of people identify చేయడం. సో వాళ్ళకి ఏంటంటే ఏఆర్టీ ట్రీటింగ్, వారిలో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి వాళ్ళకి ఏఆర్టీ ట్రీట్మెంట్ని ప్రొవైడ్ చేయడం. అండ్ వాళ్ళకి ఏంటంటే at least ninety percent of A R T should be viral suppression, వాళ్ళు ఉన్నటువంటి డిసీజ్ ఆఫ్ సప్రెషన్ని నైంటీ పర్సెంట్ తగ్గించడం. సో నైంటీ పర్సెంట్ పీపుల్ని ఐడెంటిఫై చేయాలి, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఆ యొక్క ట్రీట్మెంట్లో వైరల్ ఈ సప్రెషన్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇది అనేది నైన్టీన్ నైన్టీ నైన్టీ ఒక మిషన్ థీమ్. మిషన్లో భాగంగా ఇంకొకటి ఏంటంటే ఆయుష్మాన్ భారత్ డిజిటల్ హెల్త్ మిషన్ని టూ థౌజండ్ ట్వంటీలో లాంచ్ చేసింది government. Two thousand twenty September twenty సెవెంత్న launch చేశారు. ఇది National Digital Health Mission twenty twenty వన్గా ఇది ప్రమోట్ అయింది. నేషనల్ డిజిటల్ హెల్త్ మిషన్గా ఇది వచ్చింది. సో ఇది ఇది all the part of Digital India. తర్వాత క్వశ్చన్ చూద్దాం. What are the chronological order of e waste producing countries అని అడిగారు. సో ఫస్ట్ ప్లేస్లో చైనా ఉంది, సెకండ్ ప్లేస్లో యూఎస్ఏ, థర్డ్ ప్లేస్లో ఇండియా. చైనా అనేది వరల్డ్లో highest amount of e waste అనేది వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో ఈ వేస్ట్ అని చెప్తున్నాం కదా, దానిలో ఏ యొక్క ప్రొడక్ట్స్ ఉంటాయో చూద్దాం. ఈ వేస్ట్లో మెయిన్గా లెడ్ ఉంటుంది, cadmium, mercury, chromium, barium, beryllium, toner, phosphorus, ఇటువంటి ఎలిమెంట్స్ అనేవి మనకి ఈ వేస్ట్లో ఉంటాయి. తర్వాత question, global e waste monitoring report అనేది ఎవరు రిలీజ్ చేస్తారని అడుగుతున్నారు. It's United Nations Institute for Training and Research U N I T A R ఈ యొక్క గ్లోబల్ ఈ వేస్ట్ మోనిటరింగ్ రిపోర్ట్ అనేది మాత్రం రిలీజ్ చేస్తున్నారు. Name of the movement start by the Greta Thunberg movement అని అడిగారు. So the movement name is Fridays for Future. This is also called school strike for climate. చూద్దాం. Name of the movement started by Greta Thunberg అయింది. తర్వాత International Day of e waste celebrated on which date? That is called October fourteen.
అది ఎవరు సెలబ్రేట్ చేస్తుంటే W double triple E waste electrical and electronic equipment forum అనేవారు ఎవ్రీ ఇయర్ ఈ యొక్క international day of e waste మీద అవేర్నెస్ అనేవారు క్రియేట్ చేయడం జరుగుతుంది. By next question, by which year government targeted to ban single use plastic? Means first July twenty twenty నుండి గవర్నమెంట్, ఇండియన్ గవర్నమెంట్ అనేది ఒక థీమ్తో beat plastic pollution bleat beat plastic pollution అనే ఒక థీమ్తో ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేయడం జరిగింది. ఎప్పటి వరకు? ఆ ఇయర్లో ట్వంటీ థర్టీ వరకు కూడా ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మేము బ్యాన్ చేస్తామని చెప్పేసి ఆ ఇయర్ జరిగిన నైరోబీలో జరిగినటువంటి యుఎన్ కాన్ఫరెన్స్లో మన ఇండియన్ గవర్నమెంట్ అనేది ఈ యొక్క టార్గెట్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత question, what is extended producer responsibility? E P R అంటే ఏంటంటే ఏవైతే కంపెనీస్ ఉంటాయో, ఇండస్ట్రీస్ ఉంటాయో, సపోజ్ ప్లాస్టిక్ ఇండస్ట్రీ ఉంది, ఆ రబ్బర్ ఇండస్ట్రీ ఉంది, ఇటువంటి ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి ప్రొడ్యూస్ చేసే ప్రొడక్ట్స్ అనేవి సస్టైనబుల్గా ఉండాలి, ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీగా ఉండాలి, రీసైక్లింగ్ ఉండే ప్రొడక్ట్స్ తయారు చేయాలి. సో అటువంటి యొక్క రెస్పాన్సిబిలిటీనే ఎక్స్టెండెడ్ ప్రొడ్యూసర్ రెస్పాన్సిబిలిటీ అంటారు. ఒకసారి చూద్దాం. Waste and polluted management concept that encourages companies to design more sustainable and recyclable products in manufacturing process అని చెప్పి చెప్తున్నారు. తర్వాత క్వశ్చన్ చూద్దాం. E waste management rules twenty twenty two released by which ministry and which ministry is responsible to it అని ఉంది. So ministry of environment and forest and climate change November second and twenty twenty టూన e waste management twenty two twenty twenty rules release చేయడం జరిగింది, నోటిఫికేషన్ ఇష్యూ చేసింది. And ministry of environment electronics information technology has pioneered the initiating the transactions. So notification issue చేసిన ఇష్యూ చేసిన మినిస్ట్రీ అయితే minister of environment forest and climate change. Responsible ఎవరంటే minister of electronics and information technology. Next question, the state of environment report twenty twenty three released by centre for science and environment and Down to Earth magazine వాళ్ళు ఈ యొక్క స్టేట్ ఆఫ్ ఇండియన్ ఎన్విరాన్మెంట్ రిపోర్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత what is for Basel Convention, Stockholm Convention, Rotterdam Convention. Basel Convention first చూద్దాం. ఈ కన్వెన్షన్ అనేది దీని మెయిన్ ఒక ఈ కన్వెన్షన్ చేయడానికి ఒక ఫస్ట్ ఇంపార్టెంట్ మూమెంట్ ఏంటంటే N I M B Y not in my backyard అనే ఒక మెయిన్ ఒక పీపుల్ ఎజిటేషన్ వల్ల ఈ యొక్క బేసల్ కన్వెన్షన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో the Basel Basel convention ఎందుకు అంటే హానికర ఘన వ్యర్థాలను సరిహద్దులు దాటకుండా చూడడం ఈ కన్వె కన్వెన్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం. The control of transboundary movements of hazardous waste and disposal was created to protect the people and environment from negative effects of the inappropriate management అని చెప్పి చెప్తున్నారు. సో ఇది కన్వెన్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ తర్వాత కన్వెన్షన్ చూద్దాం, అది రొటర్డామ్ కన్వెన్షన్. దీన్ని ఎఫ్ఏఓ ప్లస్ యుఎన్ఈపి వాళ్ళు సంయుక్తంగా ఈ యొక్క కన్వెన్షన్ని నిర్వహించారు. ఇది టూ థౌజండ్ ఫైవ్లో ఇండియా అనేది దీని మీద సైన్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక కంట్రీ నుండి ఇంకో కంట్రీకి ఏమైనా హజార్డస్ కెమికల్స్ని ఎక్స్పోర్ట్ చేసినప్పుడు ఆ కంట్రీ వాళ్ళు ఇష్టం ఇష్టం లేకపోతే అటువంటి వాటిని ఎక్స్పోర్ట్ చేయకూడదు అనే ఒక రూల్ ఉంది. సో అది యొక్క ఈ యొక్క కన్వెన్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే హానికర రసాయనాలు లేదా క్రిమిసంహారక వాళ్ళు క్రిమిసంహారకాలు అంతర్జాతీయ వాణిజ్యానికి సంబంధించినటువంటి కన్వెన్షన్ ఇది. ఒక కంట్రీ వాళ్ళకి ఇష్టం లేకపోతే వాటిని ఎక్స్పోర్ట్ చేయకూడదు. తర్వాత కన్వెన్షన్ చూద్దాం, స్టాక్ హోమ్ కన్వెన్షన్. ఇది పెర్సిస్టెంట్ ఆర్గానిక్ పొల్యూటెంట్స్ కోసం చెప్తున్నారు. అంటే ఏంటంటే దీర్ఘకాలిక కర్బన కాలుష్యాలు ఉంటాయి కదా, అవి పెర్సిస్టెంట్ ఆర్గానిక్ పొల్యూటెంట్స్ అనేవి, దాన్ని నియంత్రించడం అనేది ఈ యొక్క కన్వెన్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో చూడండి, it's long lasting chemicals by restricting and ultimate ultimating their production అని చెప్పి చెప్తున్నా. ఇది స్టాక్ హోమ్ కన్వెన్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనితో పాటు end plastic pollution end plastic pollution ఇనిషియేటివ్ని ఎవరు తీసుకొచ్చారు అంటే యుఎన్ఓ, యునైటెడ్ నేషన్స్ తీసుకొచ్చింది. సో దీంతో పాటు మనం డిజర్టిఫికేషన్ కోసం కూడా ఒకసారి మాట్లాడుకుందాం. డిజర్ట్ ఇండియాలో మనకి thirty eight percent thirty eight percent of ల్యాండ్ని ఈ డిజర్ట్స్ అనేవి ఆక్యుపై చేసి ఉన్నాయి. ఇది టెన్ స్టేట్స్లో డిజర్ట్స్ అనేవి విస్తరించి ఉన్నాయి. సో దీంతో పాటు మన డిజర్ట్ మన కన్వెన్షన్ ఉంది, U N convention to combat desertification ఉంది. ఇది ఎజెండా ట్వంటీ వన్ పార్ట్లో, అంటే రియో సదస్సు నైన్టీన్ నైంటీ టూలో జరిగింది కదా, ఆ రియో సదస్సులో ఈ ఎజెండా ట్వంటీ ట్వంటీ టూ పార్ట్లో ఈ యొక్క యుఎన్సిసిడిని వాళ్ళు అపాయింట్ వీళ్ళు స్థాపించడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చి ప్యారిస్లో ఉంది. సో తర్వాత మనం National Board for Wild Life కోసం తెలుసుకుందాం. ఇది Wild Life Protection Act nineteen seventy two ప్రకారం ఏర్పాటు చేయబడ్డ ఒక చట్టబద్ధమైన సంస్థ. దీనికి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా చైర్మన్గా వ్యవహరిస్తారన్నమాట. So thank you all for watching this video and please subscribe to our YouTube channel D N R Academy. మీరు చేయాల్సింది ఏంటి అంటే ఈ వీడియో చూసినప్పుడు మీరు ఒక షార్ట్ నోట్స్ మెయింటైన్ చేయగలిగితే అది మీకు ఈ గ్రూప్ టూ మెయిన్స్ టైంలో ఒక షార్ట్ టర్మ్లో ఒక షార్ట్ నోట్గా యూజ్ అయ్యి రివిజన్ పర్పస్లో చాలా యూజ్ అవుతుంది. Thank you all.